బ్రహ్మముడి సీరియల్ ఆర్టిస్టు కావ్య, మాధురి, జ్యోతి జిఎం కలెక్షన్ నూతన మహిళా వస్త్ర షోరూమ్ షాపింగ్ మాల్లో సందడి చేశారు. కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దగ్గరలో ఫస్ట్ ఫేస్ పరులైన్ కార్నర్ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో నూతనంగా ఏర్పాటు చేసిన జిఎం కలెక్షన్ మహిళా వస్త్ర షోరూంను ప్రారంభోత్సవానికి ప్రముఖ సీరియల్ ఆర్టిస్టులు కావ్య, మాధురి, జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
క్వశ్చన్ అడుగుతారా?
మేడం, ఈరోజు చెప్పండి. మీరు ఇప్పటివరకు ఎట్లాంటి డ్రెస్సులు కానీ ఎలాంటి
వినిపించలేదు.
ఈ డ్రెస్సులు ఇక్కడ ఓపెనింగ్ అయ్యాయి, మీకు ఎట్లాంటి కాస్ట్యూమ్స్ అంటే ఇష్టము?
సో ఆడవాళ్ళంటేనే శారీస్ ఎన్ని కొన్నా, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హాఫ్ శారీస్ కొన్నా ఎన్ని కొన్నా మనకి మనసులో సాటిస్ఫాక్షన్ రాదు, ఇంకా కావాలి ఇంకా కొనాలి అనిపిస్తుంది. సో అలాంటప్పుడు జిఎం కలెక్షన్స్ లో ఇందాక ముందు వాళ్ళ ఫ్యాబ్రిక్స్ అన్ని నేను వాళ్ళ షాప్ కి వెళ్ళి పర్చేస్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది. హాఫ్ శారీస్ కూడా నచ్చింది. బట్ ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్, హాఫ్ శారీస్, శారీస్ అన్ని కూడా ఇక్కడ వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడు విమెన్స్ కి కావాల్సిన అన్ని ఇక్కడ దొరుకుతుంది. That unique గా ఉంటది, కలర్ఫుల్ గా ఉంటది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటది జిఎం కలెక్షన్స్ లో. సో వాళ్ళ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు కాబట్టి we are very happy. కూకట్పల్లిలో
K B H B road number.
So road number two K B H B లో జిఎం కలెక్షన్స్ వాళ్ళ సెకండ్ బ్రాంచ్ ని సెప్టెంబర్ ట్వెల్త్ ఈ రోజు నుంచి ఓపెన్ చేశారు. ఫస్ట్ డేనే ఇంత మంది ఉన్నారు, జనాలు అందరూ చాలా మంది వచ్చేసారు అనమాట. సో ఫుల్ నిండిపోయింది షాపే, ఏదో దసరా ఫెస్టివల్ ఇక్కడే స్టార్ట్ అయినట్టు అనిపించింది. So it's very nice. Thank you Mounika గారు, thank you thank you.
Thank you, thank you so much అండి వచ్చినందుకు. ఆ, ఇక్కడ నేను అన్ని పర్చేస్ చేస్తాను. నా బ్రహ్మముడి సీరియల్ కి నేను ఆ బ్లౌజెస్ గానీ శారీస్ గానీ నేను చాలా పర్చేస్ చేసి వీళ్ళు చెప్పగానే చాలా బాగుంటుంది కలెక్షన్. నేను అందుకని వీళ్ళు చెప్పగానే ఈ రోజు కూడా కొత్త షాప్ లో కూడా కొత్త వెరైటీస్ ఉంటాయని చెప్పేసి, ప్లస్ అందరు గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉన్నాయి, చాలా ఆఫర్స్ ఉన్నాయి అని మిస్ అవ్వకూడదని చెప్పి నేను కూడా గిఫ్ట్ తీసుకోవాలనుకుని వచ్చాను. గోపి గారు గిఫ్ట్ ఇస్తున్నారు కదా నాకు కూడా. ఆ, గోపి గారు ఇస్తారు, ఇవ్వకపోతే లాక్కొని వెళ్ళిపోతాను, అంత బాగుంటాయి వీళ్ళ శారీస్. మీరందరూ తప్పకుండా ఈ న్యూ షాప్ కూడా ఒకసారి విజిట్ చేయండి, ఆఫర్స్ తీసుకోండి. Thank you G M collections.
Founder, దానికి బేస్మెంట్ ఫౌండేషన్ అన్ని మౌనిక గారే. ఇక్కడ వస్తే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క లేడీస్ కి కానీ
ఇన్వెస్ట్మెంట్ నాదన్న పేరు మౌనిక గారు.
కాదు, సైలెంట్ గా ఉంటారు కానీ కలెక్షన్ మొత్తం మౌనికాదేనండి.
చెప్తాను.
ఇక్కడ మంచి ట్రెండీ కలెక్షన్, మౌనిక సెలెక్షన్ చాలా బాగుంటుంది.
అవును
నేను ఎప్పుడు వచ్చినా షాప్ కి మౌనిక నువ్వే సెలెక్ట్ చేసి ఇవ్వా నాకు అని చెప్తాను. నాకు ఆ, ఏది సూట్ అయితే అది తను సెలెక్ట్ చేసి మరి ఇస్తుంది.
అవును, మాధురి గారు మరి
Thank you Mounika.
అయినా మౌనిక గారికి వెనక ఉన్న ఒక పిల్లర్ వచ్చేసి మన చందు గారే.